Hi, welcome to G9 News. సంక్షేమం అంటేనే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటేనే సంక్షేమం అనేది అందరికీ తెలిసిన విషయమే. 3 నెలల కిందట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు ఒక ప్రకటన చేశారు. ఏప్రిల్ నుంచి, ఈ నెల నుంచే నేను 4,000 రూపాయలు pension ఇస్తాను అని చెప్పాను. ఆ విధంగానే కూటమి అధికారంలోకి వస్తే మేము 4,000కు 4,000 పెంచుతాము అని చెప్పాను. అక్కడ వికలాంగులకి 5,000 నుంచి 15,000కు ఇలా అన్నీ చెప్పుకుంటూ పోతే చెప్పిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు pension చేశారు. ఊర్లో ప్రతి ఊర్లోనూ అవ్వాతాతలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎప్పుడో దీపావళి, నవంబర్లో దీపావళి వస్తాయి, ఈ రోజే మాకు దీపావళి వచ్చిందని చెప్పని చాలా సంతోషంగా ఉన్నారు. కానీ 3 నెలలు ఏప్రిల్, మే, జూన్ నెల కలిపి 7,000 ఇస్తా అంటే అవ్వాతాతలు ఎంత సంతోషంగా ఉన్నారో. కొన్ని ఊర్లకు వెళ్ళి నేను చూశాను, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారో మనం ఇప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. అవ్వా బాగున్నావా?
బాగుండా స్వామి.
ఏం పేరు నీ పేరు?
కదిరమ్మ.
pension వచ్చిందా?
వచ్చింది.
ఎంత ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు?
7,000 ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు.
ఏం చెప్తావు చంద్రబాబు నాయుడుకి?
ఏం చెప్పేది, ఇచ్చినాడు స్వామి నా బిడ్డ అంటానంటమ్మా.
ఏం చేస్తావు 7,000తో?
ఉన్నారు కదా స్వామి, బాధలు ఉన్నాయి కదా.
అమ్మా నమస్తే.
నమస్తే స్వామి.
మీ పేరు ఏం పేరు?
నారాయణమ్మ.
pension వచ్చిందా?
వచ్చింది స్వామి, 7,000 వచ్చింది.
ఎలా అనిపిస్తుంది మీకు?
మాకేం సంతోషంగా ఉంది స్వామి.
ఇంతకుముందు ఎంత వచ్చేది?
3,000.
3,000. ఇప్పుడు ఎంత వచ్చింది?
7,000.
7,000. చంద్రబాబు నాయుడుకి ఏం చెప్తారు?
సంతోషంగా ఉన్నది. చంద్రబాబు నాయుడు నా కొడుకు, నాకు బాగా చూస్తూ ఉన్నాడు, సంతోషంగా ఉంది.
సార్ నమస్తే.
నమస్తే సార్.
మీ పేరు?
నా పేరు ఎస్ రజాక్.
pension తీసుకున్నారా?
ఇంకా ఇస్తూ ఉన్నారు, తీసుకుంటాను.
ఓకే. ఎంత ఇస్తున్నారు?
7,000 అండి సార్.
7,000. ఇంతకుముందు ఎంత వచ్చేది?
3,000.
3,000. సో మీకు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా 3,000 pension ఇస్తామని చెప్పని, ఎన్నేళ్ళకి ఇచ్చాడు?
5 ఏళ్ళకి ఇచ్చినాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పాడు కదా,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు 4,000 అని చెప్పి మళ్ళా 3,000 ఎగేసి 7,000గా ఇస్తున్నాడు.
ఏమనిపిస్తుంది మీకు?
మాకు సంతోషం అనిపిస్తూ ఉంది. ఇంకంతే.
ఒకవేళ చంద్రబాబు నాయుడుకి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు మీరు?
ఏం సంతోషమే చెప్తాము. మీ అభిమానంతో మాకు 7,000 ఇస్తున్నారు, మా జీవితం బాగా గడిచిపోతుందని చెప్తాము, సంతోషంగా ఉంటాము అంతవరకే.
అమ్మా pension, మీ పేరు?
बीबीजान।
pension వచ్చిందా?
वो आए दिया बा।
ఎంత వచ్చిందమ్మా?
7,000 दी। 7,000 इसने।
ఎలా అనిపిస్తుంది? 7,000 pension ఇచ్చాడు కదా చంద్రబాబు నాయుడు గారు, ఏమనిపిస్తుంది మీకు?
खुशी मालूम होगी बेटे। <laughs> हमने अच्छा है। हाँ, चंद्रबाबू नायडू को सलाम बोलेंगे ना।
అవా బాగున్నావా?
బాగున్నాను నాయనా.
ఇప్పుడు pension వచ్చిందా మీకు?
వచ్చింది.
ఎంత ఇచ్చారు?
7,000 ఇచ్చినారు.
7,000 ఇచ్చారా? ఇంతకుముందు ఎంత వచ్చేది?
3,000.
ఓకే, ఒకవేళ చంద్రబాబు నాయుడుకి ఏమని చెప్పాలంటే ఏం చెప్తారు?
सलाम बोलो चंद्रबाबू को, अच्छा जीते खातिर दिए पैसे।
పెద్దయినా బాగున్నావా?
బాగున్నాంపా.
pension వచ్చిందా?
వచ్చిందప్పా.
ఎంత ఇచ్చాడు?
7,000 రూపాయలు ఇచ్చినాడు.
7,000. ఇంతకు ముందు ఎంత వచ్చేది?
3,000 ఇచ్చేది.
3,000. ఒకవేళ చంద్రబాబు నాయుడు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏమి చంద్రబాబు జగన్ 3,000 ఇస్తా ఉన్నా, ఇతను వచ్చి 4,000 ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు, 7,000 రూపాయలు ఇచ్చినాడు అని చెప్పి కొంచెం సంతోషంగా ఉండాలి. మాకందరికీ కొంచెం సంతోషమైనది.
ఈ 7,000 తీసుకున్నారు కదా, ఏం చేస్తారు?
సంసారం ఉండలేదేమోపా, మేము పేదోళ్ళం కదా. సంసారానికి తినేదానికి బోగు కావాలా, ఖర్చులకు కావాలా, అంతే కావాలి కదా. ఏమో దేవుని దయ వల్ల ఈయన ఇంకా 1,000 రూపాయలు పెంచినాడు, చాలు, దేవుని దయ వల్ల చాలు, అంత మటుకు సంతోషము.
పెద్దయ్య, మీ పేరేం పేరు?
శంకరెడ్డి.
pension వచ్చిందా?
వచ్చింది సార్.
ఎంత ఇచ్చారు?
నా 7,000 ఇచ్చినారు.
ఇంతకుముందు ఎంత వచ్చేది?
3,000.
3,000. ఏం చెప్తావు చంద్రబాబు నాయుడికి?
ఏం చెప్తాం, ఇచ్చినామని చెప్తాం. 7,000 ఇచ్చినాడు.
పెద్దయ్య బాగున్నావా?
బాగున్నాము.
ఏం పేరు నీ పేరు?
కృష్ణప్ప నాయుడు.
pension తీసుకున్నావా?
తీసుకున్నాను. 3,000 అంటే 4,000, 7,000 వరకు pension తీసుకున్నాం.
ఓకే, ఏం చెప్తావు ఒకవేళ చంద్రబాబు నాయుడికి చెప్పాలంటే ఏం చెప్తారు?
దివ్యంగా ఇంకా 30 ఏండ్ల దాకా ఆయనే ఉన్నాయి. 30 ఏండ్ల దాకా ఆయనే ఉన్నాయి, చంద్రబాబు నాయుడే ఉన్నాయి.